అటు ఏపీ అసెంబ్లీకి బయలుదేరారు వెంకటపాలెం నుండి సీఎం చంద్రబాబు. వెంకటపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించిన తరువాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్లారు. మరికొద్ది నిమిషాల్లోనే ఏపీ అసెంబ్లీకి చంద్రబాబు చేరుకుంటారు. ఇప్పటికే అక్కడికి ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా చేరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. కాసేపట్లోనే ఎమ్మెల్యేలతో ప్రమాణం చేయించబోతున్నారు అసెంబ్లీలో ప్రొటెం స్పీకర్. ముందు సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇక మంత్రుల తరువాత మహిళా ఎమ్మెల్యేలు, సభ్యుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఎమ్మెల్యేలు అందరితో పాటే ప్రమాణం చేయబోతున్నారు జగన్. ఇక శనివారం స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ఇవాళ నుండి 2 రోజుల పాటు ఏపీ అసెంబ్లీ సమావేశమవుతుంది. సభ్యులతో ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణం చేయిస్తారు. ముందుగా సీఎం చంద్రబాబు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రుల చేత ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక ఆ తరువాత మహిళా ఎమ్మెల్యేలు, సభ్యుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇక శనివారం స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ను ఎన్నుకుంటారు. మా ప్రతినిధి క్రాంతి అసెంబ్లీ ప్రాంగణం నుండి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. క్రాంతి, అందరూ చేరుకున్నట్టేనా?
ఎస్, ఇప్పటికే ఒక్కొక్కరిగా అసెంబ్లీకి చేరుకుంటూ ఉన్నారు. ఇక మొదటిసారి ఎమ్మెల్యే హోదాలో, డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇక లోకేష్ కూడా ఎమ్మెల్యే హోదాలో మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇక మనతో పాటు ఎమ్మెల్యే ఒక్కొక్క
సీఎంకు సంబంధించి కూడా దారిలోనే భారీ ర్యాలీతో వస్తూ ఉన్నారు. మరి కాసేపట్లోనే అందరూ కూడా అసెంబ్లీకి చేరుకున్నారు. కాసేపట్లోనే అసెంబ్లీ సెక్షన్ కూడా ప్రారంభమవుతుంది. అయితే ఇందులో మనం కీలకంగా చెప్పుకోవాల్సిన ఈసారి ఎమ్మెల్యే హోదాలో మొదటిసారి పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. ఎన్నో ఏళ్ల కృషి ప్రయత్నం, అసెంబ్లీ గేటు కూడా తొక్కనివ్వనంటూ అనేక సార్లు విమర్శలు ఎదుర్కొంటూ పోరాటాలు చేస్తూ ఓడిపోయినా కూడా గత 2019 ఎన్నికల్లో భీమవరం గాజువాక నుంచి ఓటమి పాలైనా కూడా ఈసారి ఎన్నికల్లో మాత్రం రికార్డు బ్రేక్ చేస్తూ హిస్టరీలోనే ఏ పార్టీ కూడా పోటీ చేసినటువంటి అన్ని సీట్లు గెలుచుకోలేని విధంగా సీట్లను గెలుపొంది భారీ మెజార్టీ ఏపీ కూటమికి తీసుకొచ్చి ఎమ్మెల్యే హోదాలో, డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ మొదటిసారి అసెంబ్లీలో అయితే అడుగు పెట్టారు. మనం మొత్తం అసెంబ్లీ ప్రాంగణం మెయిన్ గేట్ ఎంట్రీ వద్ద గేట్ 1 దగ్గర ఉన్నాము. మొత్తం మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు అండ్ అలాగే సీఎం, డిప్యూటీ సీఎం ఇటువైపుగానే వెళ్తారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు మంత్రి లోకేష్ కూడా అసెంబ్లీకి చేరుకున్నారు. మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాము. మిగిలిన మంత్రులందరూ కూడా ఒక్కొక్కరిగా అసెంబ్లీకి చేరుకుంటూ ఉన్నారు. మరి కాసేపట్లోనే సీఎం చంద్రబాబు కూడా ఇక్కడికి చేరుకోనున్నారు. ప్రధానంగా ఈసారి అసెంబ్లీకి సంబంధించి ఎన్నికల ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్లడం పైన పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా ఎదురు చూస్తూ వస్తున్నారు. ఈసారి ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెడతారు అని చెప్పి కూడా ధీమా వ్యక్తం చేస్తూ వచ్చారు. అదే విధంగా ఆ పిఠాపురం నుంచి భారీ మెజార్టీతో గెలిచినటువంటి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగానే కాదు డిప్యూటీ సీఎం హోదాలో మొదటిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టారు. అయితే 2 రోజుల పాటు జరగనున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు ఇవాళ మొత్తం కూడా ప్రమాణ స్వీకారాల హడావిడి మాత్రమే ఉంటుంది. సో తర్వాత రోజుల్లో, రాబోయేటటువంటి రోజుల్లో అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ వాయిస్ ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి ఫ్యాన్స్ అందరూ కూడా ఈగర్ గా వెయిట్ చేస్తూ ఉన్నారనే చెప్పాలి. ఇక డిప్యూటీ సీఎం హోదాకే పవన్ కళ్యాణ్ ఒక హుందాతనం, ఒక క్రేజ్ తీసుకొచ్చారనే చెప్పాలి. ఇక అధికార భాగస్వామ్యంలోనూ ఉన్నారు. అసెంబ్లీలో ఈసారి రెండవ అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ హోదా కూడా జనసేనకే ఉంది కాబట్టి మొత్తం 21 ఎమ్మెల్యేలతో ఉన్నటువంటి జనసేన అటు వైసీపీకి కేవలం 11 ఎమ్మెల్యేలు మాత్రమే ఉండడంతో ప్రతిపక్ష హోదా కూడా లేదు. కాబట్టి ఇకపైన అసెంబ్లీలో జనసేన అధికార భాగస్వామ్యంతో పాటు ప్రతిపక్ష హోదా కూడా పాటించనుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ కూడా గతంలో మాట్లాడుతూ అధికార భాగస్వామ్యం మాత్రమే కాదు, ప్రతిపక్ష హోదాలో కూడా మేము అడుగు పెట్టబోతున్నామని చెప్పి ధీమాగా చెప్పడం జరిగింది. సో రాబోయే